హాయ్, అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నం మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మేము ఆర్డర్ చేసుకున్న రైస్ మిగిలిపోతే అక్కడే వేస్ట్ చేయకుండా పార్సల్ చేయించుకొని ఇంటికి తెచ్చుకున్నాము. నైట్ తలా కొంచెం తీసుకున్నాము రైస్తో పాటు. అప్పుడు చెప్పాను కదా పచ్చడి ఉన్నా తింటామని, సో నైట్ పచ్చడితో సరిపెట్టుకున్నాం. ఇది ఇక ఈరోజు. ఊరికే ఫుడ్ వేస్ట్ చేయొద్దు, పడేయొద్దు అని చెప్తే అమ్మ వచ్చింది అమ్మమ్మ అంటారేమో అని చెప్పేసి నైస్గా తెలివిగా పార్సల్ తెచ్చుకున్నాము, ఇలా తిన్నాము వేస్ట్ చేయకుండా అని చెప్పాను. ఈ మధ్య ఏదైనా మిగిలిపోయిన ఫుడ్ ఉంటే అది కుక్కలకి వేయడం అనేది పెద్ద కాంట్రవర్సీగా మారిపోయింది. భయపడే వాళ్ళు ఒకవైపు, యానిమల్ లవర్స్ మరొక వైపు. కుక్కలున్నాయి, పాములున్నాయి, కరుస్తాయి అని చెప్పి మనుషులం మనం మనం కొట్టుకుంటాం కదా, మరి జంతువులని ఎందుకు చంపుతాం మనము? నేను లైట్ నోట్గా చెప్తున్నాను, మళ్ళీ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అంటూ అదొక డిబేట్కి దారి తీస్తుంది. అయినా జంతువులన్నీ అంతరించిపోతే మనుషులం మాత్రమే మిగులుతాం కదా, అప్పుడు మనం మాత్రం సంతోషకరమైన సమాజంలో బతుకుతామా అన్నది మాత్రం సందేహమే నాకైతే. ఇక్కడ యానిమల్ లవర్స్కి కానీ లేదంటే యానిమల్స్కి భయపడే వాళ్ళకి కానీ ఎవరికి మద్దతు అని కాదు, కానీ మనం ఆలోచించాల్సిన టాపికే కదా మొత్తానికైతే. నేను ఒక కన్ఫ్యూషన్ స్టేట్లోనే ఉన్నా.